U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Sir, నేను మీ అంటే నేను మిమ్మల్ని ఏమి ఇక్కడ ప్రశ్నలు ఏమి లేవు సార్.
Hmm.
మిమ్మల్ని ప్రశ్నలు అడిగే అంత ఆ, ఇది కాదు. ఇన్ జనరల్గా నాకున్న డౌట్స్ కొన్ని, నా జర్నీలో మీ జర్నీలో నేను చూసినవి, ఇప్పుడు జరుగుతున్నవి, ఆ డౌట్లు మాత్రం అడుగుతాను సార్.
Hmm. Hmm. Hmm.
మీరు వాటిని క్లారిఫై చేస్తే చాలు. ఇప్పుడు మీరు బాలీవుడ్ నుంచి టాలీవుడ్లో ఒక రికార్డు క్రియేట్ చేసి, ఇక్కడి నుంచి బాలీవుడ్కి వెళ్ళి బాలీవుడ్ని కూడా డామినేట్ చేసి రామ్ గోపాల్ వర్మ అంట ఒక షేక్ ట్రెమర్ ఇచ్చిన మీరు ఈ జర్నీలో What have మీరు ఏం నేర్చుకున్నారు సార్ సినిమా ఇండస్ట్రీ నుంచి, మీ సినిమా కెరీర్ నుంచి?
Hmm. Hmm.
Is there any something special to tell?
See, నేను I think I want to quote Socrates. The more and more I know, I realize that I know nothing. I think that is the only thing I can I can just copy that <laughs> line bit by bit. ఎందుకంటే చాలామందికి ఒక అపోహ ఏముంటుందంటే, ఎక్స్పీరియన్స్ తోటి మీరు బెటర్ అవుతారు, అంటే ఎక్స్పీరియన్స్ అనేది మీకు యాడ్ చేస్తూ ఉంటుంది అని అనుకుంటారు. But it's not necessarily true, because the more experience you have, it is nothing but you're constantly changing your mind. అంతేగాని దాని గ్రోత్ వర్టికల్గా ఉంటుంది అనేది చాలా అపోహ.
అదో మొక్క పెరిగినట్టుగా పెరగదని.
యా, అది కరెక్ట్. ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు మీకు మీ ఎక్స్పీరియన్స్ అనేది, ఇప్పుడు మీరు ఒకటి తెలుసు అని అనుకున్నప్పుడు కంప్లీట్ ఆపోజిట్గా ఇంకోటి ప్రూవ్ అవుతుంది. ఆ ప్రూవ్ అయినప్పుడు మీ అంతవరకు తెలిసిన మొత్తం మటాషే కదా, మొత్తం చెత్తబుట్టలో పడేయాలి. సరే, ఇది కరెక్ట్ మాట అని దీని మీద మళ్ళీ మనం రీసెర్చ్ చేసి అక్కడికి వెళ్ళాక మళ్ళీ ఇంకోటి ఏదో అడిగి మళ్ళీ ఇది కొలాప్స్ అవుతుంది.
ఇది collapse.
So you are actually going up and down, up and down, you're not going up. అప్పుడు ఇంకా నేర్చుకుంటాం అనేది ఉండదు.
అంటే
సో ప్రాబబ్లీ ఇప్పుడు నేను shiva తీసినప్పుడు ఒక థర్టీ ఫైవ్ ఇయర్స్ పైన అయిపోయింది కదా. ఆ టైంలో నాకు ఎంత తెలుసో ఈ టైంలో కూడా నాకు అంతే తెలుసు అని ఒకలా చెప్పొచ్చు. ఆ టైంలో నాకు ఎంత తెలీదో ఈ టైంలో కూడా నాకు అంతే తెలీదు అని చెప్పొచ్చు. ఇంకోటి ఏంటంటే, సినిమా హిట్ ఫ్లాప్ అని నేను చాలాసార్లు ఇంటర్వ్యూలో చెప్పాను.
అవును
హిట్ అనేది యాక్సిడెంట్.
అవును నేను హిట్స్ అండ్ ఫ్లాప్స్
అది యా యా అదే, నాకు అర్థమైంది అర్థమైంది యా యా
ఎందుకంటే that's all part of the game ఎవరికైనా సరే.
యా కరెక్ట్.
ఎంత గొప్ప డైరెక్టర్కైనా, అండ్ లైక్ that మీరు గొప్ప డైరెక్టర్ అయినా మీకు కూడా కొన్ని తప్పలేదు.
Yeah.
ఆ, కానీ బట్ మీరు సినిమా ఇండస్ట్రీకి అంటే గర్వంగా నేను నా కాంట్రిబ్యూషన్ ఇది ఫిల్మ్ ఇండస్ట్రీకి, ఏది బాలీవుడ్ ఆర్ టాలీవుడ్ అని చెప్పాలంటే మీరు ఏం చెప్తారు sir?
Hmm. Hmm. I feel lot of independent directors, అంటే ఒక వా- అంటే ఒక ఒక మోసలాగా, ఒక టెంప్లెట్ లాగా చేసే సినిమాల నుంచి ఇలా తీసినా ఆడుతుంది అనేది ఫస్ట్ టైం I think శివతో ప్రూవ్ అయింది.
శివతో prove అయింది.
దానికి ఇన్స్పైర్ అయ్యి చాలా మంది రావటం అనేది I feel happy about that.
Hmm.
అంటే ఫర్ ఎక్సి ఫర్ ఎగ్జాంపుల్ ఒక అంటే ఇప్పుడు I'm talking about eighty nine నైంటీలో shiva వస్తే, అప్పుడు పూరి జగన్ నుంచి మొన్న మొన్న సందీప్ వంగ also said on T V is most influenced by me అని.
అవును.
లేకపోతే కేజీఎఫ్ టూ డైరెక్టర్.
ప్రశాంత్ నీల్.
అంటే వాళ్ళు ట్వంటీ ట్వంటీస్లో, అంటే నియర్లీ థర్టీ ఇయర్స్ అయిన తర్వాత కూడా their interest in cinema shaped up from Shiva అనేది డెఫినెట్లీ I feel. అంత మాత్రాన నేను ఆ క్రెడిట్ తీసుకోలేను. ఎందుకు తీసుకోలేనంటే నేను కూడా అలాగే ఇంప్రెస్ అయ్యాను, ఇన్ఫ్లుయెన్స్ అయ్యాను. అది గాడ్ ఫాదర్ అవ్వచ్చు.
ఎవరికి ఇన్ఫ్లుయెన్స్ చేశారు మీరు? మీరు తెలుగు డైరెక్టర్లకి ఎవరు అవ్వలేదు గాడ్ ఫాదర్ చెప్తున్నారు.
నేను ఐ అంటే నాకు తెలుగు డైరెక్టర్స్లో సౌత్ డైరెక్టర్స్ అంటే తెలుగు డైరెక్టర్స్ డెఫినెట్లీ లేదు. కె బాలచందర్ గారు డెఫినెట్లీ ఇన్ఫ్లుయెన్స్. ఆయన ఎర్లీ ఫిల్మ్స్ ఇది కథ కాదు, అంతులేని కాదు. ఇన్ఫ్యాక్ట్ నేను మొన్న మొన్న ఏదో ఏదో సందర్భంలో యూట్యూబ్లో యూట్యూబ్లో ఇది కథ కాదు సినిమా చూశాను కొంతసేపు.
ఓ great film అండి.
I was సర్ప్రైజ్ ఎంత ఇన్ఫ్లు అంటే taking, shot composition, camera movements, editing cuts అన్నీ ఆల్మోస్ట్ అన్ని నాలా ఉన్నాయి అనుకున్నా.
take
నాలా ఉన్నాయంటే అక్కడి నుంచి నేను తీసుకున్నా. కానీ మన మన మనిషి సైకాలజీ ఏంటంటే ఒక పర్టికులర్ టైంలో మీరు అబ్జార్బ్ చేసుకుని మీదే అనుకుంటారు. Because no human being is actually మీరు పుట్టడంతో ఏమి రాదు కదా.
అవునండి.
మీరు ఎక్కడ అక్కడ పికప్ చేసుకుని పుస్తకాలు, సినిమాలు, మీ పెద్దలు చెప్పిన, టీచర్స్ చెప్పిన, మీ ఫ్రెండ్స్ ఎక్స్పీరియన్సెస్, వాటిలో కొన్ని కొన్ని తీసుకుని అవన్నీ ఒక కలెక్టివ్గా అయ్యి మీ పర్సనాలిటీ ఏర్పడుతుంది.
ఎగ్జాక్ట్లీ.
అప్పుడు మీరు చాలాసార్లు సోర్స్ కూడా మర్చిపోవచ్చు. సో నేను ఇది కదా కాదు, డెఫినెట్లీ నేను షాక్ అయిపోయాను అసలు ఎంత.
నేను తీసినట్టు.
ఇప్పుడు అ- అదే ఇప్పుడు అదే సినిమా అదే టేకింగ్లో ఇవాళ ఎవరన్నా తీసి ఉండే హండ్రెడ్ పర్సెంట్ నేనేమో నన్ను నా- నా మీద నా ఇన్ఫ్లుయెన్స్ తీసాడు అనుకునేవాడిని.
ఉమ్.
నా నా అనేది పాయింట్. కానీ నేనేం చెప్పాలి, బాలచందర్ ఇన్ఫ్లుయెన్స్ తీసాడని చెప్పాలి.
అదే అర్థమైంది.
అలా అలా- అలా చెప్తే.
Exactly exactly sir.
Yeah.
Telugu అంటే తెలుగు డైరెక్టర్స్ లో ఏ ఒక్క డైరెక్టర్ మిమ్మల్ని అంటే రైట్ ఫ్రమ్ కేవీ రెడ్డి గారు, బిఎన్ రెడ్డి గారు, ఇన్ని క్లాసిక్స్ వచ్చాయి ఈ సినిమా.
No, not really, no. అక్కడ అక్కడ దానికి డిఫరెన్స్ ఏంటంటే, ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ డైరెక్టర్ అనే దానికి ఒక మనం ఒక ఒక దా- ఏంటి డైరెక్టర్ అనేది ఒక డెఫినేషన్ ఉంది అనుకోండి. మీకు ఒక స్క్రిప్ట్ ఉంటుంది. ఆ స్క్రిప్ట్లో మీరు యాక్టర్స్ పర్ఫామ్ చేస్తారు. మీరు కెమెరా ఎక్కడెక్కడ పెడితే ఎడిటింగ్లో దాన్ని ఆ, తీసుకొచ్చి ఒక emotional impact, that is what a director does.
Yes
కానీ true definition of a director in the auteur theory, me personality stamp ఉండాలి దాంట్లో. ఆ చెప్పే విధానంలో, ఆ క్యారెక్టర్ క్రియేట్ చేయటంలో కానీ ఎక్కడో మీ పర్సనాలిటీ అనేది రిఫ్లెక్ట్ అయితే అది మీకు ఒక స్టాండ్ అవుట్ కింద ఉంటుంది అది.
ఎగ్జాక్ట్లీ సార్, మీ స్టాంప్ ఉండాలి.
యా, సో అది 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 నీ అది నేను వాళ్ళు వాళ్ళు సూపర్ హిట్లు తీసి ఉండొచ్చు, but I don't think that directors. ఏది నా డెఫినేషన్ ఆటియర్ థియరీ ఆఫ్ దాంట్లో పెడితే ఆల్ఫ్రెడ్ హిచ్కాక్ అది, స్టీవెన్ స్పీల్బర్గ్ అది, జేమ్స్ కెమెరన్ కూడా కాదు. ఎందుకంటే James Cameron extraordinary exact mean visuals create చేసి దాంట్లో నుంచి ఒక మీకు అబ్బురపరిచే ఇది మాట, అద్భుతం చూడటానికి.
అద్భుతం.
దా- అది అది అదే ఆయన టేస్ట్ you know but ఇప్పుడు స్పీల్బర్గ్ ఉన్నాడు అనుకోండి, ఒక మామూలు చిన్న కార్లో ఒక చిన్న క్లోజప్ ఆఫ్ జురాసిక్ పార్క్లో ఒక వాటర్ గ్లా అది డైనోసార్ చూపించే ముందు జస్ట్ ఒక చిన్న సౌండ్ వచ్చి ఆ వాటర్ కొంచెం కదులుతూ ఉంటుంది ఆ థంప్కి. That is for me directorial genius touch.
touch Touch.
జాస్లో కూడా.
Hmm.
సో కెమెరాని కథ చెప్పటానికి, కెమెరా అనేది క్యాప్చర్ చేయటానికి విజువల్ని, దాన్ని ఒక నేరేటివ్ ఎలిమెంట్గా యూజ్ చేయడంలో డైరెక్టర్ గొప్పతనం ఉంటుంది. That is what I I believe.
మంచి మంచి point sir, Really మంచి పాయింట్.
Yeah yeah అప్పుడేంటి మీకు కేవీ రెడ్డి గారు కానీ వినయ్ రెడ్డి గారు కానీ వాళ్ళ డైలాగ్ ఉంటుంది, యాక్టర్స్ అది జస్ట్ వెరీ వెరీ టెంప్లెట్ ఫామ్లో షూట్ చేస్తారు.
but ఈ
సజెషన్ షాట్, ఈ shot, is nothing for you to discuss. ఏది మీరు కేవీ ఆ సినిమాలు ఎప్పుడు మీరు డైలాగ్ గురించో పాట గురించో దాని గురించో మాట్లాడతారు కానీ you don't talk about shots, which is what you do with Spielberg or Alfred Hitchcock.
Exactly sir.
అది నేను చెప్పేది.
వాళ్ళ కెమెరాని కూడా ఒక క్యారెక్టర్.
అంటే ఇప్పుడు ఎవరికైనా కేవీ రెడ్డి గారు అనేది లెజెండ్ కాబట్టి కేవీ రెడ్డి గారు డైరెక్టర్ కాదు అంటే ఏంటి అని అని అనిపిస్తుంది. That is not my intention.
Of course.
దాన్ని putting together also it requires something, but director specific technique for me is about using the camera as a substitute to his own personality.
బా, Great sir, really.
Yeah yeah
అంటే recordable sentence this is about cinema and about the evolution of సినిమాలో. This wonderful sentence, really we can put it on a wall in any cinema office.
yeah yeah ఇప్పుడు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను shiva తీసినప్పుడు నేను అసలు కథ చెప్పలేదు. చాలామంది ఫస్ట్ ఆఫ్ ఆల్ శివలో అంత కథ లేదు to start with, very simple story అది. నేనేంటి కాలేజ్ చూపిస్తే క్రేన్ అలా కిందకు వచ్చి ప్యాన్ చేస్తే ఒక టైర్ ఒకటి దిగాడు, ఆ రోడ్ క్రాస్ చేసాడు, ఈ ఇంటర్ కట్ ఇది ఇలా ఇలా నేను షార్ట్లు షార్ట్లు డిస్క్రైబ్ చేసినందుకే నాకు అన్నపూర్ణ స్టూడియోస్కి అంత ఒక ట్రస్ట్ వచ్చేసింది నా మీద. అంటే he knows cinema అనే అనే ఫీలింగ్ వచ్చింది వాళ్ళకి. ఫస్ట్ నా కథ కథ నచ్చిందందుకు ఎవరు వాళ్ళు they couldn't believe that nobody ever narrated story in shots. అది కూడా ఉట్టి ఓపెనింగ్ సీన్ ఒకటి చెప్పాను. నాకు ఇంకా గుర్తుంది, సురేంద్ర కాంటికి అని రోడ్ నెంబర్ ఫోర్టీన్లో ఒక రెస్టారెంట్ ఉండేది.
Oh
అక్కడ నేను మధ్యాహ్నం నేను shiva ఓపెనింగ్ సీన్ చెప్తే సురేంద్ర అసలు ఎక్సైట్మెంట్తో లేచి చేతులు పట్టేసి, and he decided to do the film at that time.
కానీ షాకింగ్ సార్ ఇది రియల్. ఎందుకంటే మొత్తం రెండున్నర గంటలు కథ చెప్తే గానీ ఒప్పుకోవడానికి కూడా భయపడే ఇండస్ట్రీలో ఒక సీను.
అది కూడా ఆ టైంలో. ఇప్పుడు అంటే చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి మీకు, కొత్తగా వచ్చి డైరెక్టర్స్ ఎక్స్పీరియన్స్ లేకుండా చేసిన వాళ్ళు ఇప్పుడు చాలా మంది ఉన్నారు.
అవును అవును సార్, అసలు ఇంపాసిబుల్, నెక్స్ట్ ఇంపాసిబిలిటీ అది.
అప్పుడైతే అసలు ఇంపాసిబుల్. Yeah
నేను అందుకే అంటున్నాను, ఆ టైంలో రెండున్నర గంటలు ఒక రైటర్ వచ్చి కూర్చు కూర్చుని చెప్తే గానీ, అప్పుడు కూడా భయపడుతూ భయపడుతూ సినిమాలు తీసే రోజుల్లో మీరు ఒక సీను షార్ట్ డివిజన్ చెప్తే ఆ, మరి అది మీ గొప్పతనమా, యార్లగడ్డ సురేంద్ర గారి గొప్పతనం మాత్రం మీరే చెప్పాలి.
యా Yeah, see, hundred percent. ఇప్పుడు Surendra also is very educated person.
Yes
ఆయన కూడా అప్పుడే యుఎస్ నుంచి వచ్చి, అది అంటే is not like a typical producer. ఆయన ఎడ్యుకేషను, ఆయనకున్న sensitivity, his personality, all of them together definitely. అంటే ఆయన వచ్చినప్పుడు కూడా ఆయన ఎంత- ఎంతసేపు రావు గారి ఇల్లు based on Sound of Music, లేకపోతే ఇలా ఇలా ఉండేది ఆయన థాట్స్ అని.
ఎగ్జాక్ట్.
ఆయన అంటే ఇప్పుడు నేను చెప్పగలిగే ఒక నాకు టాలెంట్ ఉన్నా సరే, రిసీవ్ చేసుకోవడానికి అక్కడ ఉండాలి కదా.
That's what Saying sir.
Yeah.
ఇప్పుడు.